ఉండలేరు. మనకు లభించే ఆకుకూరల్లో తోటకూర ఒకటి. ఆకుకూరల వలన ఆరోగ్యానికి మేలు కలుగుతుందని మనకి తెలుసు. అయితే తోటకూర తినటం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు 200 గ్రాముల తోటకూర తింటే శరీరానికి మంచిదని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ఎందుకంటే ఇందులో ఐరన్తో పాటు వివిధ రకాల పోషకాలు అధికంగా ఉంటాయి. రెగ్యులర్గా తోటకూర తింటే రక్తహీనత నుంచి ఉపశమనం లభిస్తుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా తోటకూర తినటం ఉత్తమం. ఇందులోని పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది. దానికి తోడు కొవ్వును తగ్గిస్తుంది. ఇంకా ఇది కడుపులో ఉండే పురుగులను తగ్గిస్తుంది. తోటకూర తక్షణ శక్తినివ్వడంలో తోడ్పడుతుంది. అయితే వేపుడు కన్నా వండుకు తిన్న కూర అయితే ఉత్తమం. అప్పుడు అధిక ప్రోటీన్లు శరీరానికి అందుతాయి. హైపర్ టెన్షన్తో బాధపడే వాళ్లకు మేలు చేస్తుంది. ఇందులో